హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం. ఎప్పుడైతే శశికళ సుదర్శనుల వివాహానికి నిర్ణయించుకున్నాడో సూరసేనుడు, అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా త్వర త్వరగా త్వర త్వరగా జరిగిపోయాయి. అంతా జరిగిపోయిన తర్వాత వేద పండితుల సాక్షిగా వేద పండితులందరినీ కూడా పిలిపించి ఈ యొక్క శశికళ సుదర్శనుల వివాహము గుట్టుగా జరిపించాడు సూరసేనుడు. ఎప్పుడైతే వీరి యొక్క వివాహం జరిగిందో, వివాహం జరగడంతో వారికి ఇవ్వాల్సినటువంటి, అంటే ఆయన రాజ్యభ్రష్టుడైనప్పటికీ కూడా తన కుమార్తెని ఇచ్చారు కాబట్టి ఆ కుమార్తెనిచ్చి అల్లుడిగా స్వీకరించగానే ఆయన మనస్సు ఆనందం కోసం, మనస్తృప్తి కోసము ఆయన దగ్గర ఉండేటువంటి దాంట్లోని ఎన్నో రకాలైనటువంటి లాంఛనాలు, ఎన్నో రథాలు, గుర్రాలు, ఏనుగులు, అలాగే ఎన్నెన్నో ఎన్నెన్నో వస్తువులు ఎన్ అన్నీ కూడా ఇచ్చి వారి దగ్గరికి వారిని సాగనంపడానికి చూస్తున్నాడు. అన్ని రకాలుగా ఇచ్చిన తర్వాత తన తల్లి అయినటువంటి సుదర్శనుడి తల్లి అయినటువంటి మనోరమ దగ్గరికి వచ్చారు. వచ్చి, అమ్మా, మేము నీకు ఏ రకమైనటువంటి కానుకలు ఇచ్చుకోగలుగుతాము, నీకేమి కావాలి, నీకే రకంగా ఇవ్వాలి అని అడిగినప్పుడు ఆవిడ ఎంతగానో ఆనందంతో పాటు ఎంతగానో ఆవిడ యొక్క బాధను కూడా వ్యక్తం చేసి, అయ్యా మీరు ఎంతో అంటే ఎన్నో కోట్లకి విలువ చేసేటువంటి నీ కుమార్తెనే మాకు భా మా నా కుమారుడికి భార్యగా ఇచ్చావు, నా ఇంటి కోడలిని నా వంశాభివృద్ధి కోసము నువ్వు ఇచ్చావు, దీనిని మించినటువంటిది ఏముంటుంది, నాకు ఇదే మహద మహాప్రసాదము. రాజ్యభ్రష్టుడయ్య రాజ్యభ్రష్టుడని తెలిసి కూడా, ఆయన దగ్గర ఏమీ లేదు అని తెలిసి కూడా నీ కుమార్తెని నా కుమారుడికి ఇచ్చావు, ఇంతకంట మహద్భాగ్యం ఇంకేముంది నాయనా, నాకు ఇంకే ఏమీ వద్దు, నీ యొక్క కుమార్తెనే నాకు కొండంత బలము, చాలా సంతోషం, నీవు ఈ రకంగా అడిగావు కాబట్టి చాలా ఆనందం. కానీ ఇదంతా కూడా దైవ నిర్ణయముగా, దైవ లీలగా, దైవ ఆజ్ఞగా కూడా జరిగింది కాబట్టి ఆ జగన్మాత యొక్క ఆజ్ఞతో ఇది జరిగింది. ఎంతో శుభమే, అంతా శుభమే జరుగుతుంది, ఎంతో శుభం జరుగుతుంది కాబట్టి మనకి అన్ని రకాలుగా ఆనందం జరుగుతుంది. నీవు మాకు చేయగలిగినటువంటి ఉపకారము, నీవు నాకు ఇచ్చేది ఒక్కటే, నీ కుమార్తెని నన్ను నా కుమారుడిని నన్ను మమ్మల్ని ఈ రాజ్యం నుంచి బయటికి వెళ్ళేదాకా సాగనంపు. మేము మా మానాన్ని మేము సూర్యోదయం అయ్యే లోపల మేము ఇక్కడి నుంచి బయటపడతాము. ఇక అక్కడి నుంచి బయటపడి మేము బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఏది జరిగినా కూడా మేము చూసుకుంటాము, అది నీకు సంబంధము లేదు, నువ్వు ఇబ్బంది కూడా పడవద్దు అని చెప్పి ఎన్నో రకాలుగా ఆయనని ఆనందపరిచింది, తృప్తిపరిచింది, సంతోషపడింది. నీవు నీ కుమార్తెని మాకు ఇచ్చినందుకు ఎంతగానో ధన్యురాలిని అని చెప్పి నా వంది పుత్రి నృప మాగది వా సౌమిహ కిం త్వాం స్వ స్వజనం మహత్తరం. రాజహీనుడని కూడా ఆలోచించకుండా నీ కన్యనిచ్చి వివాహము చేశావు, నాకు అదే పదివేలు కాబట్టి మమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి పంపించు అన్నారు. తక్షణమే సూరసేనుడు ఆనందించి ఎంతో తృప్తిపడి ఎంతగానో ఆనందించి, మీరు మాకు మీ కుమారుడు మీరు మాకు ఈ రకంగా బంధుత్వము నా కుమార్తెకి దొరకడం చాలా సంతోషము, మాకెంతో ఆనందంగా ఉంది అని ఒకరికొకరు ఆనందపరుచుకుని ఒకరికొకళ్ళు మెచ్చి మెప్పుకొని ఒకరికొకరు సంతోష పెట్టుకొని అక్కడి నుంచి బయలుదేరడానికి సిద్ధపడ్డారు. ఈ రాజ్యం నుంచి బయటపడడానికి అన్నిటితో సహా. అప్పుడు ఆయన చెప్పాడు సూరసేనుడు, అమ్మా నీకు కావాలి అంటే నేను ఈ యొక్క రాజ్యాన్ని మీకు అప్పచెప్పి, నీ కుమారుడికి అప్పచెప్పి నేను ఇక్కడి నుంచి మంత్రిగా ఉంటాను, ఇక్కడి నుంచి నాకు దయచేసి ఆ రకంగా అయినా ఒప్పుకోండి, లేదు అంటే నా దగ్గర ఉండేటువంటి రాజ్యంలోని సహభాగము నీ కుమారుడికి ఇచ్చి నేను ఈ రాజ్యాన్ని చూసుకుంటాను, దీనికైనా ఒప్పుకోండి అని అన్నప్పుడు మనోరమ చెబుతుంది, అయ్యా నీవు ఆ రకంగా ఏమీ చెయ్యనొద్దు, ఇదంతా కూడా దైవ నిర్ణయంగా జరిగింది, అంతా కూడా జగన్మాత చూసుకుంటుంది, జగన్మాత ఖచ్చితంగా నా కుమారుడికి ఆ యొక్క రాజ్యం మా రాజ్యమైనటువంటి మా రాజ్యం రా వస్తుంది ఖచ్చితంగా, అందువల్ల నీవేమీ కూడా ఇబ్బంది పడకు, నీ యొక్క రాజ్యాన్ని నీవు కాసి రాజ్యాన్ని నీవు పాలించుకో, మేము తప్పకుండా నా కుమారుడు మళ్ళీ పోగొట్టుకున్నటువంటి రాజ్యాన్ని సంపాదించి మళ్ళీ ఖచ్చితంగా రాజు అవుతాడు, నా కుమారుడు రా కుమారుడుగా ఆ యొక్క రాజ్య రాజ్య అధికారంలోని తప్పక కూర్చుంటాడు, నీవు దేని గురించి కూడా చింతించకుండా దేని గురించి ఆలోచించకుండా నమ్మకముతో నీ కుమార్తెని నా కుమారుడితోని మాతోని పంపించు నాయనా అని చెప్పడంతో ఇంకా చేయగలిగినది ఏమీ లేదు కాబట్టి కనీసం మేమిచ్చిన ఈ చిరు కానుకలైనా స్వీకరించి కాదనకుండా తీసుకువెళ్ళండి అనేసరికి సిద్ధపడి మనోరమ, సుదర్శనులు, అలాగే శశికళ ముగ్గురు కూడా ఒక రథములోని ఎక్కి ఆ రథము రథము వెనకాల వీరు ఇచ్చినటువంటి ఏనుగలు, గాదెలు, కొంతమంది ఈ చెలికత్తెలని అందరినీ ఇచ్చి చక్కగా అక్కడ నుంచి సాగనంపుతూ ఉన్నారు. ఇలా సాగదంపుతూ ఇలా బయటికి వస్తున్నారు అనే సమయంలోనికే సూర్యోదయం అయిపోయింది. ఎప్పుడైతే సూర్యోదయం అయిపోబోతోందో, అంటే ఇక్కడ చీకటి తొలగుతూ వెలుగు వస్తూ ఉందో, తక్షణమే ఈ యొక్క వార్త అందరికీ కూడా తెలిసిపోయింది. అంటే మిగిలిన స్వయంవరానికి వచ్చినటువంటి రాకుమారులందరికీ కూడా ఇది బాగా తెలిసిపోయింది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందేంటి, ఏదైనా విషయాన్ని మనము దాచాలి అనుకుంటే, ఏదైనా విషయము గోప్యంగా ఒక రహస్యంగా పెట్టాలి అనుకుంటే, తప్పు ఏదైనా అంటే అసత్యం కానీ తప్పు కానీ ఏదైనా జరిగి రహస్యంగా పెట్టాలి అనుకుంటే, అంటే ఇక్కడ వీరు చేసినటువంటి తప్పు ఏమీ లేదు, వారిని మభ్య పెట్టడం జరిగింది కదా. రేపు మళ్ళీ స్వయంవరానికి ప్రకటిస్తాను అని అందరినీ కూడా విడిది గృహాల్లోనికి పెట్టినటువంటి వారు వివాహం చేసి పంపిస్తున్నాడు. అది తప్పే కాబట్టి ఏ రకంగా చేసినప్పటికీ కూడా తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి ఎవరికి అన్యాయము జరగకూడదు, ఎవరికి ఇబ్బంది జరగకూడదు, అలాని తన కుమార్తె కూడా బాధ పడకూడదు, తన కోరికని మన్నించాలి. ఎందుకంటే ఇది జరగకపోతే నా కుమార్తె తన యొక్క ప్రాణాన్నే ప్రాణత్యాగాన్నే చేస్తానంటోంది, జీవితాన్ని అంతం చేసుకోవాలనుకుంటోంది, అందుకని నేను ఈ వివాహం చేయాలి అని అనుకున్నాడు. కానీ అయినప్పటికీ కూడా అక్కడ తప్పే జరిగింది. ఏంటంటే రహస్యంగా ఎవరికీ తెలియకుండా వివాహం చేసి వారిని బయటికి పంపించడం అనేది తప్పు కాబట్టి ఎప్పుడైనా తప్పు దాగదు. అలాగే ఏదైనా మంచి విషయము మంచి అంత త్వరగా పాకదు. కానీ ఎక్కడైనా ఏదైనా తప్పు జరుగుతోందన్నా, ఏదైనా రహస్యంగా ఎవరైనా చెప్పొద్దు అనేటువంటి విషయం ఉన్నా త్వర త్వరగా పాకిపోతుంది. ఎందుకంటే చెడు పరిగే ఊరంతా తిరిగే లోపల, అంటే సత్యం అనేటువంటిది గుమ్మం దాటే లోపలంట అసత్యము ఊరంతా తిరిగి వచ్చేస్తుందిట. అలాగే ఈ యొక్క విషయాలలోని ఇలాంటి విషయాల్లోని ఇవి త్వర త్వరగా పాకిపోతాయి. అదే మంచి అయితే పాకిపోదు. కాబట్టి ఆ రకంగా అందరికీ తెలియడం జరిగింది. ఈ రాజులందరికీ తెలిసిపోయి వారందరూ ఏమి చేశారు, వారు ఏ రకంగా అక్కడ యుద్ధానికి సిద్ధపడ్డారు, వారు స్వ ప్రశాంతంగా వారి వారి రాజ్యానికి వెళ్ళారా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాము. హరి ఓం తత్సత్.